తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడును ఓటుకు నోటు వ్యవహారం వీడటం లేదు. ఈ ఎపిసోడ్లో భాగస్వామ్యం పంచుకున్న వారు తెర మీదకు వస్తే ఆ వెంటనే బాబు పేరు సైతం సదరు చర్చలోకి వస్తుండడం ఆసక్తికరం. తాజాగా ఓటుకు నోటు కేసులో బాబు భాగస్వామ్యంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగిలారనే కారణంతో టీడీపీ ఎమ్మెల్యేలైన రేవంత్ రెడ్డి, సండ్ర వెంకటవీరయ్యను స్పీకర్ మధుసూదనాచార్య సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు వారికి సస్పెన్షన్ వర్తింపజేశారు. మరో ఎమ్మెల్యే ఆర్ కృష్ణయ్య మాత్రం సమావేశాల్లో పాల్గొంటున్నారు. అయితే టీడీపీ సభ్యులను సస్పెండ్ చేసి దాదాపు వారం రోజులు కావస్తున్నా చంద్రబాబు నోరు మెదపకపోవడం చర్చనీయాంశమైంది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబుతో పాటు రేవంత్ రెడ్డి ఇతరులపై తెలంగాణ ప్రభుత్వం కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఓటుకు నోటు కేసు విషయంలో చంద్రబాబుపై విచారణ జరపాలని సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. దీనిపై కోర్టు స్పందించి విచారణకు స్వీకరించింది. త్వరితగతిన విచారణ చేపట్టేందుకు కూడా అంగీకరించింది. ఈ క్రమంలో ఇరకాటంలో పడడం ఎందుకు అనే రీతిలో బాబు సైలెంట్ అయిపోయారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అది సంగతి.